Amrita Pranay జంట మన తెలుగు రాష్ట్రాల్లో ఎంత ఫేమస్ అనేది ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకుని అమృత గర్భం దాల్చిన సమయంలో హాస్పిటల్కి వెళ్లి తిరిగి వస్తుండగా ప్రణయ్ని అమృత తండ్రి మారుతీరావు అత్యంత కిరాతకంగా హత్య చేయించిన ఘటన పెద్ద దుమారమే రేపింది. ఈ వ్యవహారంలో పరువు పూర్తిగా కోల్పోయిన అమృత తండ్రి మారుతీరావు అఘాయిత్యం చేసుకున్నారు. ఇక కేసులో ప్రధాన నిందితుడిగా నిలిచిన వ్యక్తికి రీసెంట్ గానే ఉరిశిక్ష పడింది. అమృత ఇన్నాళ్లు సింగిల్ గానే తన కొడుకుతో కలిసి జీవితాన్ని గడుపుతూ ఉంది. అయితే నిందితుడికి ఉరిశిక్ష పడిన మరుక్షణమే అమృత తన సోషల్ మీడియా అకౌంట్స్ లో ప్రణయ్ పేరుని తొలగించి అమృత వర్షిణిగా మార్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అకస్మాత్తుగా ఇలా పేరెందుకు మార్చింది, త్వరలోనే ఆమె రెండో వివాహం చేసుకోబోతుందా అనే అనుమానాలు నెటిజన్లో వ్యక్తమయ్యాయి. అలా చేసినందుకు ఆమెపై సోషల్ మీడియాలో చాలా నెగిటివ్ కూడా పెరిగింది. ఇన్ని రోజులు ఎందుకు ఇలా పేరుని మార్చాల్సి వచ్చిందో చెప్పలేదు. కానీ రీసెంట్గానే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా నెటిజన్స్ అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పింది. ముందుగా పేరెందుకు మార్చాల్సి వచ్చిందో చెప్తూ, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం పేరుని ఎప్పుడో మార్చాలి, కానీ నేను మార్చలేదు. ఇప్పుడు ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి మార్చాను. అమృత వర్షిణి అనేది నా నిజమైన పేరు. నా పేరుని నేను పెట్టుకోవడం కూడా తప్పేనా? మీరందుకు ఏవేవో ఊహించుకుంటే నేనేం చేసేది? నేను మామూలుగానే పేరు మార్చాను, దాని వెనక ఎలాంటి ఉద్దేశం లేదు అంటూ చెప్పుకొచ్చింది. ఇక రెండవ పెళ్లి చేసుకోవడంపై స్పందిస్తూ, మనం కోరుకున్న జీవితం దొరకడం మన చేతుల్లో లేదు కదా. నేను ఒక జీవితాన్ని కోరుకున్నాను. దేవుడు నాకు ఎలాంటి జీవితాన్ని ఇచ్చాడో మీరే చూస్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో నా జీవితం ఎలాంటి మలుపులు తీసుకుంటుందో నేను ఇప్పుడే చెప్పలేను. ఏదైనా విశేషం ఉంటే ఖచ్చితంగా నేనే చెప్తాను. ప్రస్తుతానికైతే నాకు అలాంటి ఆలోచనలు ఏమీ లేవు. నేను చెప్పే వరకు ఏది నమ్మకండి. నేను ఈ రూమర్స్ పై స్పందించడం లేదంటే అక్కడ అసలు మ్యాటర్ లేదని అర్థం అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అమృత యూట్యూబ్లో ఎప్పటి నుండో వ్లాగ్ వీడియోస్ చేస్తూ వస్తుంది. అనేక ఇంటర్వ్యూస్ కూడా చేస్తుంది. ఈ మధ్యకాలంలో కాస్త తగ్గించింది, కానీ ఇక నుండి వరుసగా వ్లాగ్ వీడియోస్ చేస్తానని ఈ సందర్భంగా ఆమె చెప్పుకొచ్చింది.